శ్రీ గురుభ్యో నమః. పూర్వం పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి చెప్పినటువంటి హనుమద్ జననగాథను, పరాశర సంహితాంతర్గతమైనటువంటి హనుమద్గాథను, హనుమత్ జనన కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది అద్భుతమైనటువంటి కథ. ఈ కథ వింటే చాలు హనుమంతుని యొక్క అనుగ్రహము కలుగుతుంది అని పరాశర సంహితలో పరాశర మహర్షి స్వయంగా చెప్పడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఈ కథను వినండి. త్వరలో హనుమత్ జయంతి పర్వదినం కూడా రాబోతుంది. ఆ రోజు హనుమద్ వ్రతము, హనుమద్ పూజ చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అది చేయలేని వారు సులభంగా ఎలా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందాలో కూడా మీకు ఒక చిన్న పరిహారాన్ని కూడా, అంటే చిన్న విధానాన్ని కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా విని మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. పూర్వము దేవతలంతా కూడా ఈ రాక్షసుల యొక్క బాధలు తట్టుకోలేక బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళడం జరిగినది. వెళ్ళి, అయ్యా మీరు ఈ రాక్షసులకు గొప్ప గొప్ప వరాలనన్నీ కూడా ఇచ్చినారు. వారు ఆ వరాల గర్వంతో మా మీదకి, ప్రజల మీదకి, సమస్త లోకముల మీదకి దండెత్తి సమస్త లోకములను కూడా పీడిస్తూ ఉన్నారు. మరి వీరిని అంతము చేసేటువంటి బాధ్యత ఎవరిది? వీరి నుంచి విముక్తి కలిగించేటువంటి వ్యక్తి ఎవరు? ఆ శక్తి ఎవరు అని బ్రహ్మగారిని ప్రార్థిస్తే, అయ్యా ఈ రాక్షసులను అంతం చేసేటువంటి శక్తి నాది కాదు, ఆ పని నాది కాదు, ఆ పరమేశ్వరుని అడుగుదాము, ఆయన ఉన్న చేస్తాడేమో అడిగితే ఆ పరమేశ్వరుడు దగ్గరికి వెళ్ళినారు బ్రహ్మగారితో కలిసి. పరమేశ్వరుడు కూడా, అయ్యా ఈ రాక్షసులను సంహారం చేసేటువంటి డ్యూటీ నాది కాదు, మనం అందరం కూడా ఆ నరనారాయణుల దగ్గరికి, నారాయణుడి దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు బదరికాశ్రమంలో నరనారాయణులు అనేటువంటి పేరుతో ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నారంటే ఆ పరమేశ్వరుడు కూడా వాళ్ళతో కలిసి, పరమేశ్వరుడు బ్రహ్మగారు దేవతలంతా కలిసి ఆ బదరికాశ్రమంలో ఉన్నటువంటి నారాయణుడి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారయ్యా, ఈ యొక్క దేవతలను, మనుషులను అందరినీ కూడా, సమస్త లోకములను ఈ రాక్షసులు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మరి వీరిని అంతం చేసేటువంటి ఒక శక్తిని మీరు సృష్టించవలసింది అంటే నా జనార్దనుడు ఆలోచించి తనలోని శక్తిని, సమస్త దేవతలలోని శక్తిని ఒక అంశను స్వీకరించి ఒక ముద్దగా చేసి పరమేశ్వరుడికి దాన్ని అందించడం జరిగినది. అంటే సమస్త దేవతా శక్తిని ఒక ముద్దగా చేసి పరమేశ్వరుడికి అందించడం జరిగినది. దానిని పరమేశ్వరుడు మరింగి తనలో నిక్షిప్తం చేసుకోవడం జరిగినది. ఆ తర్వాత కొంతకాలం అనేది గడవడం జరిగినది. పార్వతీదేవితో కూడి పరమేశ్వరుడు భూలోక సంచారము చేస్తూ విహారయాత్రగా తిరుగుతూ అనేకమైనటువంటి కొండలు కోనలలో ఆ యొక్క వనములలో హాయిగా విహారిస్తూ వెంకటాచలమునకు చేరడం జరిగినది. వెంకటాచలమునకు చేరి అక్కడ హాయిగా విహారం చేస్తూ ఆ యొక్క ప్రకృతి సౌందర్యాలను చూసి ఆనందిస్తూ పొంగిపోతూ ఒకానొక వానర జంట హాయిగా రమిస్తూ ఉన్నటువంటి చిత్రంను పార్వతీదేవి చూసినది. దాంతో పరమేశ్వరుడు ఆ పార్వతీదేవి యొక్క కోరిక మేరకు వారిరువురు కూడా వానరుల యొక్క రూపంలో హాయిగా విహరించడం అనేది ప్రారంభించడం జరిగినది. కొన్ని వందల వేల సంవత్సరముల పాటు వారు ఆ వానర రూపంలో హాయిగా భూలోకంలో ఆ వెంకటాచల ప్రాంతంలో విహరించి హాయిగా జీవనాన్ని గడపడం జరిగినది. జీవనాన్ని గడిపిన తర్వాత వారు ఆ యొక్క విహారంలో భాగంగా పరమేశ్వరుడిలో నిక్షిప్తమైనటువంటి ఆ దేవతా శక్తి అనేది స్ఖలించి పార్వతీదేవి యొక్క గర్భంలోకి ప్రవేశించడం జరిగింది. అంటే పరమేశ్వరుడి నుంచి ఆ శక్తి అనేది పార్వతీదేవిలోకి వెళ్ళడం జరిగినది. అయితే పార్వతీదేవి పరమేశ్వరుడు ఇద్దరూ కూడా తమ యొక్క క్రీడను ముగించి పూర్వరూపంలోకి వచ్చేటువంటి సమయంలో ఆ మహోగ్ర అద్భుతమైనటువంటి శక్తి నిర్వీర్యం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో పార్వతీదేవి ఆ గొప్ప శక్తిని అగ్నిలో ప్రక్షిప్తం చేయడం జరిగింది. అంత అగ్నిదేవుడికి ఇచ్చి దీనిని భరించవయా అని చెప్పడం జరిగినది. కానీ అంత గొప్ప శక్తి, సమస్త దేవతల శక్తి, పరమేశ్వరుడు ఇన్ని రోజులు ధరించినటువంటి శక్తి, పార్వతీదేవి భరించినటువంటి శక్తి, ఇంత శక్తిని ధరించలేక ఆ అగ్నిదేవుడు దాన్ని తీసుకెళ్లి వాయుదేవుడికి ఇవ్వడం జరిగినది. అయ్యా, నేను దీన్ని మోయలేను, దీన్ని భరించలేనంటే వాయుదేవుడు ప్రతిరోజు కూడా అదే ప్రాంతంలో, ఆ వెంకటాచల ప్రాంతంలోనే ఒకానొక కొండ మీద అంజనాదేవి, కేసరి వారి అయినటువంటి అంజనాదేవి పుత్ర సంతానము కోసం ఒక గొప్ప తపస్సు చేస్తూ ఉన్నది. బలవంతుడు, సమస్త లోకములను జయించేవాడు అయినటువంటి పుత్రుడు కావాలని ఆ తల్లి ఎంతో నిష్ఠతో తపస్సు చేస్తూ ఉన్నది. ఆ యొక్క తపస్సుకు మెచ్చినటువంటి వాయుదేవుడు ప్రతిరోజు కూడా ఒక ఫలమునిచ్చి ఆమెను అనుగ్రహిస్తూ ఉండేవాడు. అయితే ఈ యొక్క మహోగ్ర శక్తిని ఆ తల్లికి ఆ రోజు ఫలము రూపంలో ఇస్తే ఆ తల్లి ఫలమే అనుకుని దాన్ని మింగివేయడం జరిగినది. దాంతో సమస్త దేవతా శక్తి, పార్వతీ పరమేశ్వరుల శక్తి రూపమైనటువంటి ఆ శక్తి ఆ యొక్క అంజనాదేవి గర్భంలోకి ప్రవేశించడంతో అంజనాదేవి గర్భవతి అయినది. ఆమె యొక్క తేజస్సు కోటి రెట్లు పెరిగి కోటి సూర్య సమమైనటువంటి తేజస్సు వెలిగిపోవడం జరిగినది. జరిగినటువంటి మార్పులకు ఆశ్చర్యపోయినటువంటి అంజనాదేవి వాయుదేవుని ప్రార్థించగా, నీలోకి పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆ శక్తి, పరమేశ్వరుడి యొక్క శక్తి ప్రవేశించినది అంటే కన్యాత్వము చెడినది అంటే ఇది పరమేశ్వరుడి యొక్క శక్తి, ఇది సాధారణమైనటువంటి వీర్యముగా దీనిని భావించకూడదు. ఇది శక్తి రూపంలో నీలోకి ప్రవేశించినది, ఇది కేసరీస్తుడుగానే ఇతడు పిలువబడతాడు. నీవు అత్యంత శక్తివంతుడు, అత్యంత బలవంతుడు, సమస్త దేవత రాక్షస సమస్తమైనటువంటి యక్ష రాక్షస భూత గణములను గెలవగలిగేటువంటి ఒక గొప్ప పుత్రునికి జన్మనివ్వబోతున్నామని ఆ వాయుదేవుడు ఆ యొక్క తల్లికి చెప్పడం జరిగినది. ఆ తర్వాత కొంతకాలమునకే వైశాఖ మాసంలో శుక్ల బహుళ పక్షంలో దశమి తిథి నాడు కేసరి తనయుడుగా అంజనా గర్భమున ఆంజనేయ స్వామివారు ఉదయించడం జరిగినది, జన్మించడం జరిగినది. ఆ జన్మించినటువంటి సమయంలో సమస్తమైనటువంటి ఆ రాక్షసుల యొక్క గుండెలు కూడా అదిరిపోయాయట. లోకములన్నీ కూడా నృత్యములు చేశాయట. జన్మతోనే వారు గొప్ప తేజస్సుతో, కవచ కుండలము గొప్ప తేజస్సుతో, యజ్ఞోపవీతముతో, జన్మించడం జరిగిందనమాట. కానీ జన్మించినప్పుడు వారేమి సాధారణమైనటువంటి హనుమలతోటే జన్మించడం జరిగినది. కానీ ఆ తర్వాత ఒకానొక అమావాస్య రోజున ఆకలితో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారికి ఫలములు తేవడానికి అంజనాదేవి అటువైపుగా వెళ్ళినప్పుడు ఎర్రగా ఉన్నటువంటి ఆ సూర్యుణ్ణి ఫలముగా భావించినటువంటి ఆంజనేయుడు దాన్ని మృంగడానికి సూర్యలోకమును దాకా ప్రయాణం చేసినాడట. ఆ సమయంలోనే ఆ ఇంద్రుడు వజ్రాయుధం వేయడం వలన ఆంజనేయ స్వామి వారు మూర్ఛపోవడం జరుగుతుంది. వాయువు శక్తి ద్వారా పుట్టాడు కాబట్టి వాయుస్తుడు, పుత్రుడిగా భావించినాడు వాయువు. దాంతో సమస్త వాయువును కూడా లోకంలో నుంచి వెనక్కి తీసుకున్నాడు. దాంతో లోకమంతా కూడా స్తంభించిపోయినది. అప్పుడు దేవతలంతా కూడా వచ్చి తిరిగి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి శక్తిని ఇచ్చి, శక్తిని పోసి, ప్రాణముని ఇచ్చి తన్ని చిరంజీవిగా చేయడం జరిగినది. ఆ అప్పటి నుంచి కూడా హనుమంతుడు అనేటువంటి పేరుతో పిలువబడతాడని బ్రహ్మదేవుడు చెప్పడం జరిగినది. బ్రహ్మాస్త్రమును బ్రహ్మదేవుడు అనుగ్రహించడం జరిగినది. ఇకపై వజ్రాయుధము ఈ యొక్క బాలకుణ్ణి ఏమీ చేయలేదు అని ఆ యొక్క ఇంద్రుడు కూడా వరమును ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అనేకమైనటువంటి దేవతలు అనేకమైనటువంటి వరములను ఇవ్వడం జరిగినది. ఈ విధంగా పార్వతీ దేవి యొక్క అంశతో, పార్వతీదేవి గర్భం నుంచి తీయబడినటువంటి శక్తితో జన్మించినాడు కాబట్టి ఇతన్ని పార్వతీ కుమారుడు, పార్వతీ సంభవుడు అంటారు, పరమేశ్వరుడు అంశజుడు అంటారు. వాయువు ద్వారా ప్రక్షేపించబడ్డాడు, వాయువు ద్వారా ఫలం ఇవ్వబడింది కాబట్టి అంజనాదేవికి వాయుసుతుడు అని పిలువబడతాడు. కేసరి కుమారుడు కాబట్టి కేసరీసుతుడు అని, అంజనా దేవి యొక్క కుమారుడు కాబట్టి అంజనీసుతుడు అని పిలువబడుతూ ఉన్నాడు ఆంజనేయ స్వామివారు. ఇది ఆంజనేయ స్వామివారి యొక్క జనన కథ. ఇది అద్భుతమైనటువంటి జనన కథ. ఈ కథ వింటే చాలు జన్మధన్యమవుతుంది అని పరాశర సంహితలో పరాశర మహర్షి గారు చెప్పడం జరిగినది. ఇది హనుమజ్జయంతి పర్వదినం నాడు విన్నారంటే ఇక అతడికి వచ్చేటువంటి పుణ్యమును మనం లెక్క కట్టలేము. కొన్ని కోట్ల కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప జన్మలో ఒక్కసారైనా సరే హనుమజ్జయంతి పర్వదినాన్ని ఆ వ్యక్తి చేయలేడు అని పరాశర సంహిత చెప్పడం. ఒక్కసారి జన్మలో హనుమజ్జయంతి పర్వదినాన్ని ఆచరించిన వాడు వాడి జన్మధన్యమైనట్టే, వాడు ఇక తిరిగి మళ్ళీ జన్మించడు. వాడికి కావలసినటువంటి బుద్ధి బలము అంటే మానసిక శక్తి, శరీర బలము, యశస్సు అంటే పొందవలసినటువంటి కీర్తనంతా కూడా పొందుతాడు. ధైర్యము, అతడు ఇక పిరికితనము అనేది యశోధైర్యం, నిర్భయత్వము, భయం అనేది ఉండదు. అరోగతం, జీవితంలో రోగాలు అతన్ని ముట్టుకోలేవు. అజాడ్యం, బద్ధకము అనేది అతని దరిదాపుల్లో నీడను కూడా తాకలేదు. వాక్పటుత్వం, మాట్లాడుతుంటే సాక్షాత్తుగా బృహస్పతికి మించినటువంటి వేద వేదాంగములు తెలిసినటువంటి మహానుభావుడు మాట్లాడుతున్నాడు అన్నటువంటి శక్తి అతనికి వస్తుంది అని మనకు పరాశర సంహిత చెప్పడం జరుగుతుంది. సరే, మొత్తము పూజ చేయలేకపోయినా మీరు 5 అరటి పళ్ళను ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. 5 పళ్ళను ఏదైనా సరే 5 పళ్ళను, అరటి పండ్లు అయితే మహా మంచిది, యాపిల్ పళ్ళైనా దానిమ్మ పళ్ళైనా ఏవైనా పర్వాలేదు. 5 సంఖ్యతో సమర్పిస్తే ఆంజనేయ స్వామి వారికి మహా ఇష్టము. కాబట్టి 5 పండ్లను సమర్పించి ఆంజనేయ స్వామి వారికి నివేదనగా చేసి వాటిని పంచిపెట్టండి. ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము మీ యందు కలిగి సమస్తమైనటువంటి కోరికలు కూడా ఈడేరుతాయి అని మనకు పరాశర సంహిత చెబుతుంది. కాబట్టి ఆ విధంగా ఈ విధంగా ఆంజనేయ స్వామివారి యొక్క జీవిత చరిత్ర వినండి, ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని దర్శించండి, ఆ విధంగా ఫలములను పంచండి, ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఆంజనేయ స్వామివారు చేసినటువంటి లీలలన్నీ కూడా మనకు తెలుసు కదా. ఎన్నో గొప్ప లీలలు చేసినాడు. సీతా దేవుని వెతికినాడు, యుద్ధంలో రాక్షస సంహారము చేయించి శ్రీరామ పట్టాభిషేకము చేయించి ఆ తర్వాత కూడా ఎన్నో రాక్షస సంహారాలు చేయడం జరిగినది. వాటినన్నింటి కూడా మున్ముందు శ్రీరామానుగ్రహము హనుమద్ అనుగ్రహము ఉన్నట్లయితే చెప్పుకొని తరించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది హనుమత్ కథ. నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎన్నో అద్భుతమైనటువంటి వీడియోలు మున్ముందు వస్తూ ఉంటాయి. ఇప్పటికే ఎన్నో వీడియోలు రావడం జరిగింది కాబట్టి మీరు అవన్నీ కూడా పొందగలుగుతారు. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని సిద్ధంగా ఉండండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.